మొత్తం మీద కోనసీమ అల్లర్ల కేసు సమసిపోయేంత వరకు వైసీపీలోనే ఉండి, కోనసీమ అల్లర్ల కేసు మాత్రం దీంట్లో యువత ఉన్నారు, యువకుల జీవితాలు, విద్యార్థుల జీవితాలు బుగ్గిపాలైపోతాయి ఈ కేసుల వల్ల, చాలా నాశనం అయిపోతాయి వాళ్ళ జీవితాలు. మీ వాయిస్ పార్టీలో వినిపించిన తరువాత కేసులన్నీ తీసేశారు అందరి మీద. కేసులు తీసేసిన తరువాత చాలా తెలివిగా వ్యవహరించి మీరు ఉన్నట్టు చంద్రబాబు గారి సమక్షంలో అనుకుంటే
తీసేశారు కాదండి. అక్కడ చిన్న చిన్న ఇష్యూ ఉంది. పార్టీ తీయించింది కేసు, తీసినట్టు తీసి మళ్ళీ పార్టీయే కొంతమందిని గెలికి పార్టీ వాళ్ళని మళ్ళీ కోర్టులో వేయించింది. సో అక్కడ కేసులు అలా ఉన్నాయి.
ఓకే, ఉన్నాయి
కేసులు ఇప్పటికీ ఉన్నాయండి, నా మీద ఉంది, అందరి మీద కేసులు అలాగే ఉన్నాయి.
మీ మీద కేసులు ఉన్నాయి.
కోర్టులో వేసి తీసేసిన కేసులు మళ్ళీ ఆపించారు.
ఓకే, వాసంశెట్టి సుభాష్ గారికి కేసులు కేశాలు కొత్త కాదనుకుంటాను.
కేసులు రోడ్డు మీదకి వెళ్ళేటప్పటికి ఏదైనా ఉద్యమం లేకపోతే ఏదైనా తెలియనే ఉంది రాజకీయంగా వెళ్తే. ఆ రోజు నా పరిస్థితి ఏంటంటే పార్టీలో ఉంటానే కేసులు పెట్టించుకోవడం, పార్టీలో ఉంటానే పోరాటం చేయటం పరిస్థితి వచ్చింది.
సరే, గతంలో మీ పైన రౌడీ షీట్ ఉండింది కదా,
సో గతంలో ఒకసారి
ఎందుకు మీపై రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారు? మీరు అంత పెద్ద రౌడీనే ఇక్కడ?
పెట్టారు. ఇక్కడ ఏంటంటే ఇష్యూ క్యాస్ట్ బేస్డ్ మీద చిన్న చిన్న ఇష్యూలు జరిగాయి. ఇష్యూ జరుగుతున్న టైంలో వైఆర్కే శ్రీనివాస్ అని ఒక సిఐ, అతను ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు కూడా స్టిల్ అతను ఎక్కడికి వెళ్ళినా 300 నుంచి 400 కేసులు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాడు. అతని హాబీ అది.
అతని హాబీ అది.
అతను
మీపై రౌడీ షీట్ ఓపెన్ చేసిన ఆ సిఐ గారు మీ ముందుకు వచ్చి సలాం చేయాల్సిందే కదా.
ఖచ్చితంగా చేశారు కూడా అయ్యింది. అంటే
డామిట్ కథ అడ్డం తిరిగింది అనేసి.
నేను చెప్పేది ఏంటంటే అతను ఒక్క వైసీపీ వాళ్ళని కాదు, ఎక్కువ తెలుగుదేశం వాళ్ళ మీద కూడా ఓపెన్ చేసేవాడు.
ఓకే
అతను ఎక్కడున్నా సమన్యాయం అంటారు కదా, ఆ పార్టీలో 10 మంది చేస్తే ఈ పార్టీలో 10 మంది చేసేవాడు. అతను సమన్యాయం చేసేవాడు.
ఓకే, సమన్వయం చేస్తాడనమాట. ఓకే,
అప్పుడు కొన్ని ఈక్వేషన్లో ఒకళ్ళ పేరు చెప్పకూడదు కానీ ఆయన కొమ్ము కాశారు. ఆయన ఎందుకంటే అది ఒకళ్ళు కొమ్ము కాయటం వల్ల ఈ రోజు వరకు అతను కొనసాగుతున్నాడు.
చెప్పండి, పేరు చెప్పు. కాదు ఈ చెట్టు కింద కూర్చొని మనం.
మరి ఎక్కడికి వెళ్ళినా సరే అతని వైఖరి మాత్రం మారట్లే.
అంటే ఈరోజు ఉన్న కూటమి నాయకులు ఉన్న చాలామందికి మింగుడు పడని గతంలో ఇబ్బంది పెట్టిన పోలీస్ ఆఫీసర్లకు ఈ ప్రాంతంలో కోనసీమ జిల్లాలో పోస్టింగ్లు ఇచ్చారు. అమలాపురంలో కూడా పోస్టింగ్లు ఇచ్చారు పోలీసులకి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇబ్బంది పెట్టిన ఒక ఎస్ఐ కూడా ఇక్కడ పోస్టింగ్ ఇచ్చారు అనేది విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆ సిఐని ఇక్కడ పోస్టింగ్ వేయించుకొని అతనికి సినిమా చూపించాలన్న కోరిక మీకు కలగలేదా?
ఇంకా ఆ రోజు వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేసిన 7 మంత్స్లోనో 8 మంత్స్లోనో వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అప్పుడు కొంత తెలుగుదేశం నాయకులు ఐడెంటిఫై చేసి ఇది కరెక్ట్ కాదు, ఆయన మీద కరెక్ట్ కాదు, వీళ్ళ మీద కరెక్ట్ కాదు, ఈ కరెక్ట్ కాదు కేసులు కాదు, ఇవన్నీ ఫాల్స్ కేసులు పెట్టారు.
ఏ కేసులో మీపై రౌడీ షీట్ ఓపెన్ చేశాడు?
ఆయన ఏం లేదు, 2 కత్తులు తెస్తాడు, బైండ్ కత్తులు తెచ్చి ఎదురుగుండా పెడతాడు, ఫోటోలు తెస్తాడు, అయ్యే కత్తులు రొటేషన్ చేస్తూ ఉంటాడు. అందరికీ కూడా కత్తులు కూడా మార్చడు అతను, అయ్యే కత్తులు తెచ్చి పెడతా ఉంటాడు.
కత్తులు కూడా మార్చాడు.
తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాతే మళ్ళీ ఆయన రప్పించుకున్నాను.
రప్పించుకుని చేసిన పొరపాటు రెక్టిఫై చేయాలి ఖచ్చితంగా, నువ్వు పొరపాటు చేసావు అవునా కాదంటే అవునన్నా సారీ చెప్పాడు, వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇప్పుడు కాదు, లాస్ట్ టైం అండి, Last government.
లాస్ట్ గవర్నమెంట్లో.